లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి దయచేసి చదవండి.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఆ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము,
మరియా భయపడకుము. దూత ఎవరితో అంటుంది? మరియతో అంటుంది. మరియతో. ఇక్కడ చూస్తే మరియ కూడా భయముతో ఉంది. ఆ మాట ఆమె ఆ మాట బహుగా తొందరపడి, ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా బహుగా తొందరపడి, కలవరంలో ఉంది, తొందరలో ఉంది, ఏమవుతుందో ఏమవుతుందనే ఆందోళనలో ఉంది, ఏమవుతుందనే ఆందోళన ఉంది. అప్పుడు దూత అంటుంది, మరియా భయపడబాకు, మరియా భయపడబాకు, దేవుని వలన నీవు కృపనొందుతివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారును కని ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు, యేసు అను పేరు పెట్టుదువు. ఆయన గొప్ప వాడై సర్వోన్నతుని కుమారుడు అనబడెను. ప్రభు అయిన దేవుడు తన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చెను. మరియతో భయపడద్దు, భయపడద్దు. కాబట్టి మరియ అంటుంది, ఇది ఎలాగు జరుగును, ఇది ఎలాగు జరుగును, how can this be అని, ఇది ఏ ఎలా సంభవిస్తుంది, ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది. చూడండి, ఆ యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం, యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము, యెషయా గ్రంథం ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం దయచేసి చదవండి.
కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టును.
ఇక్కడ చూస్తే ఇది ప్రవచనం, యెషయా గ్రంథం ప్రవచనం. ఇంచుమించు ఏడు వందల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు వారి జన్మ గురించిన ప్రవచనం. యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచ సూచన మీకు చూపును. ఏమని? ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురనెను. అనగా ఇది వాగ్దానము, ప్రవచనం. యేసుక్రీస్తు వారి జన్మ గురించి కన్యక గర్భవతి కాబోతుంది. మానవజాతి చరిత్రలు ఎన్నడూ లేదు, మానవ జాతి చరిత్రలు ఎన్నడూ లేదు. కాబట్టి అలాంటి విషయము అనుకోసం మరి అంటుంది, ఇది ఎలాగూ జరుగును, ఇది ఎలాగూ జరుగును. సోదరుడ సహోదరి, ఇక్కడ చూస్తే మరియ విషయం చూస్తే నా ప్రమేయం లేకుండా అక్కడ అంటది, నేను పురుషుణ్ణి ఎరగని దాననే, ఇది ఎలాగూ సాధ్యమగును. సోదరుడ సహోదరి, మన జీవితంలో మన ప్రమేయమే లేకుండా కొన్ని జరుగుతున్నాయా?
మన ప్రమేయమే లేకుండా జరిగిన విషయాలకు మనం కలవరపడుతున్నామా? అక్కడ రాయబడింది, మరియా కలవరపడిపోయింది. కలవరపడిపోయి ఇది ఎలాగూ జరుగునో, ఇది ఎలాగూ జరుగునో. కాబట్టి అప్పుడు దూత అంటుంది, మరియా భయపడకు, మరియా భయపడకు, ఎందుకంటే నీకు మంచే జరగబోతుంది, దయాప్రాప్తురాలా నీకు శుభమే జరగబోతుంది, నీకు ఘనతే జరగబోతుంది. కానీ ఇది ఆలోచిస్తే చాలా భయంకరమైన విషయం. ఆలోచిస్తే చాలా భయంకరమైన విషయం ఏమిటంటే, నా ప్రమేయం లేకుండా, నాకు సంబంధం లేకుండా నేను నేను పురుషుని ఎరగని దానిని ఇది ఇది ఎలాగూ సాధ్యమవుతుంది, ఎలాగూ సాధ్యమవుతుంది? సోదరుడ సహోదరి చూడండి, కొన్నిసార్లు మన జీవితంలో మన ప్రమేయం లేకుండా కొన్ని కార్యాలు జరుగుతాయి. అది మనల్ని చాలా భయభ్రాంతులు గురి చేస్తుంది. ఏదైనా మనం చేసినప్పుడు వెళ్తూ వెళ్తూ ఏదైనా యాక్సిడెంట్ అవ్వడమో, లేకపోతే ఏదన్నా మనం చేసిన దానికి కాన్సిక్వెన్స్ అనుభవించడానికి మనము పెద్ద కలవరపడం. కానీ మన ప్రమేయం లేకుండా జరిగినప్పుడు అది తట్టుకోలేం మనం. కాబట్టి మరి ఆందోళన ఉంది, ఆందోళన ఉంది. సోదరుడా సహోదరి, నీ ప్రమేయం లేకుండా కొన్ని జరిగిపోతున్నాయి, ఇది ఎలాగూ సాధ్యం లేదా ఇది ఎలాగో అవుతుంది అని ఆందోళన ఉన్నావా? పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, సోదరుడా సహోదరి, నీకు శుభమే జరగబోతుంది, మేలే జరగబోతుంది, దయాప్రాప్తురాల నీకు అనుకోసం రాయబడింది, ఇప్పటి నుండి నిన్ను ధన్యురాలని అనేక జనాంగాలు అంటారు. రాబోయే తరాలు మరి ధన్యురాలు అని. ఆమె ఆందోళన ఉంది ఈ మాట వింటానే, దయాప్రాప్తురానికి శుభం కలుగును గాక అని. ఆ విధంగా ఇదిగో నువ్వు గర్భవతి కుమారుడు కంటానంటే ఇది ఎలా సాధ్యమవుతుందని చాలా ఆందోళనలో ఉంది. ఎందుకంటే స్త్రీ విషయము అతి కష్టమైన విషయం, భరించడం, తట్టుకోవడం చాలా కష్టమైన విషయం, తన ప్రమేయం లేకుండా జరిగిన విషయము. అయితే ఆ భయములో, ఆందోళనలో, కలవరములో ఉన్న మరియతో దూత అంటుంది, భయపడబాకమ్మా, భయపడబాకు. ఇది ఎలాగూ జరిగినంటే పరిశుద్ధాత్మ నిన్ను ఆవరిస్తుంది. పుట్టబోయేవాడు పరిశుద్ధుడై ఉంటాడు, సర్వోన్నతుని కుమారుడై ఉంటాడు. ఆయన దావీదు సంతానమై ఆయన సింహాసనము నిత్యము స్థిరపరచబడబోతుంది. మానవ జాతి చరిత్రలో జరగంది నీకు జరగబోతుంది. నువ్వు కలవర కలవర కలవరపడబాకు. ఒక సత్యం ఏమిటంటే నీకు మంచే జరుగుతుంది, నిన్ను ధన్యురాలే అంటారు. రాబోయే తరతరాల్లో నీ పేరు మారుమ్రోగబోతుంది. ఈ భూమండలం మీద నువ్వు ధన్యురాలివే అవుతావు. సోదరుడే సహోదరి, దూత అంటుంది మరియతో, భయపడబాకు. నీ ప్రమేయం లేకుండా కొన్ని కార్యాలు జరుగుతున్నాయా? నీ ప్రమేయం లేకుండా ఆ విధంగా ఆందోళనతో, కలవరముతో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా అయిపోతుంది, మా ఇంట్లోనే ఎందుకు జరుగుతుంది, మాకెందుకు జరుగుతుంది అనే కలవరములో ఉన్నావా? నీ ప్రమేయం లేకుండా జరిగిన విషయాల గురించి పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటంటే, భయపడబాకు, ఆందోళన చెందబాకు, నీకు మేలే జరుగుతుంది, నీకు ఘనతే రాబోతుంది.